పూరి ఆలయం మూసేసే సమయానికి హడావుడిగా దర్శనానికి వచ్చాడు పూరి మహారాజు. దేవుని కోసం పూలు కొందాం అనుకుంటే ఒక్క పువ్వే ఉంది. దాన్ని తీసుకోబోగా ఓ గొప్ప ధనవంతుడు వచ్చి, అది నాకు కావాలి, ఎంతైనా ధనం ఇస్తాను అన్నాడు. ఆ పువ్వు కోసం వేలం మొదలై చివరికి రాజు తన రాజ్యాన్ని ఇచ్చేశాడు. రాజు జగన్నాథుణ్ణి దర్శించుకొని ఆ పువ్వు సమర్పించి ఆ గుళ్ళోనే పడుకున్నాడు. ఆ రాత్రి జగన్నాథుడు రాజు కల్లోకి వచ్చి, రాజా, నువ్వు సమర్పించిన పువ్వు బరువు మోయలేకుండున్నాను, తీయవా అన్నాడు. రాజు ఆశ్చర్యంగా, విశ్వాన్నే మోసే మీరు పువ్వును మోయలేకున్నారా అన్నాడు. విశ్వాన్ని మోయడం తేలికే, కానీ నీ గురించి క్షణం కూడా ఆలోచించకుండా ఒక్క పువ్వు కోసం రాజ్యాన్ని త్యాగం చేసిన నీ భక్తిని మోయడం కష్టమే. రాజా, ఈ ఘటన నీ భక్తికి పరీక్ష. గెలిచావు, రాజ్యంతో పాటు గొప్ప యశస్సును కూడా పొందెదవు అని ఆశీర్వదించాడు జగన్నాథుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.